రేయ్ తప్పేంటో తెలియకుండా తప్పు గురించి మాట్లాడుతున్నారు.
అర్థం కాలేదు సార్.
ఆ రోజు అడవిలోకి వెళ్ళి దున్నను పట్టుకొని వచ్చి తిన్నారే, దాని గురించి అర్థమైందా? ఆ.
ఆయన ఏం చెప్పారు?
చాలా పెద్ద విషయమే.
మొదటి నేరస్తుడు ఊరిసిపెట్టి వెళ్ళలేదు, అందరూ దాంకొని ఉన్నారు. మినిస్టర్ని చూడకుండా వీళ్ళని పట్టుకుంటే వాళ్ళే బయటకు వస్తారు.
Yes sir.
Coffee, black coffee మీకు తీసుకోండి.
వద్దమ్మా.
అయితే ఆయన మాత్రం తీసుకున్నారు.
ఆ, ఇదిగో.
తాకండి నాకే. మ్మ్. ఆయన చూశాకే వెళ్ళాలంటే ఇలాగే కూర్చోవాల్సిందే. రెండు రోజులైంది ఇక్కడి నుంచి వెళ్ళి. ఇప్పుడు వచ్చినా కూడా రేషన్ కొట్టుకి పంపించేస్తాను. ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేదు.
ఏమిటి ఇలా చెప్తుంది?
ఇక్కడ ఏం లేదు సార్.
అదేగా నేను చెప్తున్నాను.
Sorry sir.
వాడికి చెప్పండి మేము ఇక్కడే ఉన్నామని.
ఆ, నాకు మాట్లాడడానికి చాలా ఉంది, తర్వాత చెప్తాను. నేను ఆయన్ని చూడడానికి వస్తాను, నాకు మాట్లాడాల్సిన విషయాలున్నాయి.